హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికల హడావుడైతే మొదలవుతోంది. ఇక ఎన్నికల వరాలపై కసరత్తు కూడా జరుగుతోంది. ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ వైసీపీ అయితే కనుక కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. ముఖ్యంగా పెన్షన్ అయితే కనుక 4000 చేయబోతున్నట్లుగా సమాచారం. అంతేకాదు మరికొన్ని వరాలు కూడా అయితే ప్రకటిస్తున్నారని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. సీఎం జగన్ తన పార్టీ అభ్యర్థుల కసరత్తు వేగవంతం చేశారు. 1-2 రోజుల్లోనే తుది జాబితా విడుదలకైతే అవకాశం ఉంది. ఇక టీడీపీ, జనసేన కూడా పొత్తుతో బరిలోకి దిగుతున్నాయి. బీజేపీ వైఖరి అయితే స్పష్టం కావాల్సి ఉంది. ఇక ఏపీకి సంబంధించి కాంగ్రెస్ పగ్గాలు షర్మిలకు అప్పగించారు. పూర్వ వైభవం కోసం షర్మిల అయితే ప్రయత్నిస్తోంది. ఈ సమయంలో జగన్ ఎన్నికల వేళ వ్యూహాత్మక నిర్ణయాల దిశగా అడుగులైతే వేస్తున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల కోసం కొత్త వ్యూహాలు సిద్ధం చేస్తున్నారని, ప్రతిపక్షాలకు ఏ అంశంలోనూ ఛాన్స్ ఇవ్వకూడదనేది సీఎం జగన్ లక్ష్యంగా అయితే కనపడుతుందంటున్నారు. ప్రతిపక్షాలు జగన్ని టార్గెట్గా ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఈ సమయంలో జగన్ హామీల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. 2019 ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడం ద్వారా తన విశ్వసనీయత పెంచుకునే ప్రయత్నం అయితే కొనసాగిస్తున్నారు అంటున్నారు. ఇక జగన్ ఓటమే లక్ష్యంగా జతకట్టిన చంద్రబాబు, పవన్ ఎన్నికల మేనిఫెస్టో పైన వాళ్ళు కూడా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే టీడీపీ సంక్షేమం పైన హామీలు ప్రకటించింది. కానీ ఆశించిన స్థాయిలో పథకాలకు ప్రచారం ఆదరణ కనిపించలేదు. అయితే చంద్రబాబు ఏం చెప్పినా అమలు చేయరని, ఎన్నికల్లో మోసం చేస్తారని, మోసం చేసి హామీస్తారని ప్రతి సభలో కూడా జగన్ అయితే ప్రచారం చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పుడు జగన్ తీసుకునే నిర్ణయాలు చూసినట్టయితే 2019 ఎన్నికల సమయంలో చెప్పిన విధంగా జగన్ పెన్షన్ 3000 చేశారు. మరలా అధికారంలోకి వస్తే 4000కు పెంపు పైన జగన్ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి త్వరలోనే ప్రకటన అయితే వెలువడుతుందని అయితే చెప్తున్నారు. ఇక అటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన కూడా ప్రచారం జరుగుతుంది. ఇందులో సాధ్యాసాధ్యాలతో పాటుగా పొరుగు రాష్ట్రంలో ఎదురవుతున్న సమస్యలను ఆర్థిక భారం పరిగణలోకి తీసుకొని తుది నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక అలాగే రైతుకు రుణమాఫీ అంశం పైన కూడా పార్టీలో చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెబుతున్న ప్రభుత్వం ఇప్పటికే పలు నిర్ణయాలు అమలు చేస్తుంది. రైతులకు రుణమాఫీ అంశంలో ఎంత మేర చేయాలి, ఎంత మేర భారం పడుతుంది, ఎంత మేర చేస్తే ఎంతమంది రైతులకు ప్రయోజనం కలుగుతుందనే అంశాలపైన కసరత్తు చేస్తున్నట్లయితే సమాచారం. ఇక ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ పైన ఇప్పటికే ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. నివేదిక సమయం ఉండడంతో ముందుగా ఐఆర్ అయితే ప్రకటిస్తారని అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే ఇచ్చిన హామీ మేరకు జగన్ 2019లో 27% ఐఆర్ ప్రకటించారు. ఇక ఇప్పుడు ఉద్యోగులకు పలు రకాల బకాయిలు అయితే చెల్లించాల్సి ఉంది. ఫిబ్రవరి రెండో వారంలో వాటిని చెల్లించే విధంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే తెలుస్తుంది. దీంతోపాటుగా ఐఆర్ పైన కూడా నిర్ణయం ఉంటుందని సమాచారం. దీంతో సామాజిక న్యాయం ద్వారా అన్ని వర్గాలకు దగ్గరవుతూనే హామీల ద్వారా ఎన్నికల బరిలోకి వెళ్లాలనేది సీఎం ప్లాన్గా అయితే కనిపిస్తోంది అంటున్నారు. తాను అమలు చేసిన సంక్షేమం మరోసారి అధికారం అందిస్తుందని భావిస్తున్నారు. దీంతో ఇక జగన్ ఎన్నికల వేళ ఇంకెన్ని హామీలు ప్రకటిస్తారు, ఎలాంటి హామీలు ప్రకటిస్తారు అనేది అయితే ఆసక్తికరంగా మారిందని చెప్తున్నారు.